ఒక అడవిలో రావిచెట్టు పైన చిలక తన ఇద్దరు పిల్లలతో ఉండేది. ఒకరోజు పెద్ద గాలివాన రావడంతో చిలక గూడు పడిపోయింది. తల్లి చిలక చనిపోయింది. అటుగా వెళుతున్న వేటగాడికి ఒక చిలక దొరికింది. మరొక చిలక ముని బాలుడు చేరదీశాడు. కొంతకాలానికి అవి రెండూ పెద్దవయ్యాయి. ఒకరోజు ఆ ప్రాంతం రాజు అడవిలో వేటకు వెళుతుండగా, వేటగాడు వద్ద పెరిగిన చిలుక రాజుని చూసి ఎవడో వస్తున్నాడు, తరిమేయండివాడిని అంటూ అలరించింది. రాజుకు ఆ చిలకపై అసహ్యం వేసింది. ముందుకు కదిలాడు. కొంత దూరం వెళ్లేసరికి ముని ఆశ్రమం కనిపించింది. అక్కడున్న చిలక రాజుని చూసి, దయచేయండి మహారాజా, మీరు మా ఆశ్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది అని ఆహ్వానించింది. అప్పుడు ఆ రాజు, ఈ రెండు చిలుకలు చూడడానికి ఒకేలా ఉన్నాయి. కానీ వీటి స్వభావంలో ఎంత తేడా ఉంది అన్నాడు. దానికి ఆ చిలక, వాడు నా తమ్ముడే మహారాజా, వేటగాడు దగ్గర పెరగడం వల్ల అలా మారిపోయాడని చెప్పింది. ఈ కథ నీతి: పెరిగిన వాతావరణం బట్టే ప్రవర్తన ఉంటుంది.